ఈశ్వరం ఎన్నెన్ని రాజధానులు తిరగాలి ఎన్నెన్ని తలకాయలు మార్చాలి మీరు డబ్బు గురించి మొహం చూసుకుంటే ప్రాణాల మీదకి వస్తుంది మరి డబ్బు ఆ ఒక లక్ష ఖాయం ఓకే ఈ కేసు తలలు మార్చే లాయర్ కిష్టమూర్తి కప్పి కదా వాడే సమర్థు అబ్జెక్షన్ యూరో అని ముందే చెప్పాను నా క్లయింట్ కు హై బ్లడ్ ప్రెషర్ అని గతంలో రెండు సార్లు గుండె వచ్చిందని కోర్టుకు రావడం ఇదే కొత్తని దానికి సంబంధించిన సర్టిఫికెట్స్ కూడా ప్రొడ్యూస్ చేశాం అవునండి సర్టిఫికేట్స్ ఉన్నాయండి ప్రాసిక్యూషన్ వారు ఏం అడుగుతున్నారో అడగదలుచుకున్నారో దానికి కూడా సర్టిఫికేట్స్ ప్రోస్ చేసి అవునండి ఉన్నాయండి కాబట్టి నా క్లయింట్ గుండెపోటు రీత్యా వారిని ఇబ్బంది పెట్టకుండా ఉండాలని కోర్టు వారిని కోరుకుంటున్నా మీ పేరు మేజర్ చక్ర సర్ మేజర్ మీ ఇంటి పేరు కాదు వృత్తిలో నా హోదా పేరు ఐ మిస్టర్ చక్ర సర్ ఎస్ గోడౌన్లోంచి స్టాక్ తీసేసిన తర్వాత తగలబెట్టారని మీరు చెప్తున్నారు కాదని సాక్ష్యాలు చెప్తున్నాయి మీరేమంటారు అవన్నీ తప్పుడు సాక్ష్యాలు మీరు చెప్పేదే నిజమని గ్యారంటీ ఏమిటి అబద్ధం అవలసిన అవసరం నాకు లేదు ఆ అవసరం వారికి ఉందంటారా మహావీర చక్ర బిరుదం పొంది దేశ రక్షణ బాధ్యత వహించిన అధికారిని నేను బాధ్యత గల అధికారులు కూడా ఒక్కోసారి పొరపాట్లు చేయచ్చుట నో నవర్ నా కళ్ళతో నేను చూచాను నేను చూస్తుండగానే గోడ నుంచి బస్తాలు బయటికి తీశారు నేను చూస్తుండగానే ఖాళీ గోడ ఉన్ని కాగరాలతో తగలబెట్టారు నేను అడ్డుపడితే పారిపోయారు నేను వెంటనే వెళ్లి పోలీస్ స్టేషన్ ఇచ్చాను ఇన్స్పెక్టర్ గారు కూడా నాతో వచ్చారు చూచారు కావాలంటే వారిని కూడా అడగొచ్చు మిగతా వారితో పాటు నేనే వెళ్ళానండి నేను వెళ్ళేసరికి మంటలు అరుపుతున్నారు పంచదార గోడౌన్ లో ఉండగానే ఎలక్ట్రిసిటీ షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం జరిగిందని దర్యాప్తులో తెలిసింది ఓనర్ అతను అబద్ధం సాక్ష్యం చెప్పుండొచ్చు కానీ బాధ్యత గల ఇంతమంది పెద్దలు తప్పుడు సాక్షులు చెప్పరు తప్పుడు సర్టిఫికెట్స్ ఇవ్వరు తను ఏదో చూసి ఏదో ఊహించి ఆ ఊహే నిజమని భ్రమించి నిజాలు బయటపడగానే వ్యక్తిగతంగా తన ప్రశ్న దెబ్బతింటుందని తను పట్టిన పట్టు మీదనే నిలబడాలని చూస్తున్నారు మేజర్ రావు గారు యువర్ ఆనర్ యదార్థాలన్నీ కోర్టు వారి సమక్షంలో ఉన్నాయి అవి చూసి తీర్పు చెప్పవలసిందిగా ఆల్ యువర్ ఆనర్ భిన్న సాక్ష్యాధారాలను బట్టి అధికారులు ఇచ్చిన ధ్రువపత్రాలను పరిశీలించగా గోడౌన్ తాగుతూ ఉండగానే తగలబడినట్లు కోర్టు వారు నమ్ముతున్నారు ఈ ఫ్యాక్టరీ అధిపతులు నష్ట పరిహారాన్ని పొందే హక్కు ఉన్నట్టుగా కోర్టు వారు భావిస్తున్నారు బాధ్యత గల ఒక దేశ రక్షణ అధికారిగా ఉద్దేశం మంచిదే అయినా తొందరపాటుతో పెద్ద మనుషుల మీద ఆరోపణలు చేసినందుకు మేజర్ చక్రధర్ ని కోర్టు వారు మందలిస్తున్నారు ఇన్స్పెక్టర్ మీరు కళ్ళతో చూచారు ఆ చూచింది నోటితో చెప్పలేకపోయారు సారీ మిస్టర్ చక్రధర్ మీ వయసు ఎంత ఉంటుందో నా అనుభవం అంత ఉంటుంది నా అనుభవంలో ఇలాంటివి ఎన్నో చూశాను చెప్పాను ఇదే మీ మొదటి అనుభవం అయితే టేక్ ఇట్ ఈజీ ప్లీజ్ లీవ్ ఇట్ లీవ్ ఇట్ హౌ కెన్ హౌ కెన్ హౌ కెన్ ఐ లీవ్ ఇట్ మీరు ఒక్కరే ఏం చేయగలరు చెప్పండి విజయ ఆ మాట అనొద్దు మహాత్మా గాంధీ ఒక్కడే ఒక్కడు నడుంకొడితే దేశం దేశమే ఆయన వెనక వచ్చింది అల్లూరి సీతారామరాజు ఒక్కడే ఆ ఒక్కడు చేత విల్లు పట్టితే మన్నిమే అతను వచ్చింది భగత్ సింగ్ ఒక్కడే యువశక్తి ఆయన వెన్నంటి నడిచింది నిజమే కానీ ఆ రోజులు వేరు ఆ రోజుల్లో మనుషుల్లో ఉన్న ఉత్సాహం వేరు ఉద్రేకం వేరు ఉద్వేగం వేరు కానీ ఇప్పుడు మనుషులు పక్కింట్లో అచ్చ జరుగుతుంటే తనింట్లో దుప్పటి ముసిగేసుకుని పడుకునే మనస్తత్వం మన కళ్ళ ముందే ఒకరిని కొడుతూ ఉంటే మనకెందుకుని తప్పించుకునే మనస్తత్వం నేను ఒప్పుకోను నడుం కట్టే మనుషులు ఉంటాయి పిలికిని మనుషులుంటారు మనుషులు ఉంటారు ముందడుగు వేసే మనుషులుంటాయి ముందుకు దుక్కే యువకులుంటారు ఉంటారు ఈ అన్యాన్ని ప్రతిఘటించే వరకు నేను ఈ మొత్తం సంవత్సరంలో నీ అంత అదృష్టవంతుడు మరొక లేడయ్య పంచదార కూడా చేశావు ఈ ఇన్సూరెన్స్ దిగమింగేసావు ఏ కేసు లేకుండా అన్ని